ప్రియులారా, ఈ రోజున మనము బైబిల్ గ్రంథంలో నుండి ధ్యానించబోతున్నటువంటి అంశము వ్యాధులు రావడానికి గల కారణాలను తెలుసుకోబోతూ ఉన్నాం. చూడండి ప్రియులారా, బైబిల్ గ్రంథంలో కూడా యోబు భక్తుణ్ణి దేవుడు పరీక్షిస్తూ ఉన్నటువంటి సమయంలో సాతానుగాడు ఒళ్ళంతా కురుపులతో అతన్ని బాధ పెడుతూ ఉన్నటువంటి ఆ తరుణంలో అతని స్నేహితులు వచ్చి, నువ్వు పాపము చేయడం ద్వారానే నీకు ఈ విధంగా జరిగింది అని చెప్పేసి అతన్ని గాయపరిచినట్లుగా, అతన్ని ఇబ్బంది పెట్టినట్లుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. మనము ఆ విధంగా ఉండకుండా ఉండడం కోసం ఈ రోజున మనం ధ్యానించబోతున్నటువంటి అంశం ఏంటిది అంటే, అసలు వ్యాధులు ఎందుకు వస్తాయి అని చెప్పేసి మనం బైబిల్ గ్రంథంలో నుండి జాగ్రత్తగా ధ్యానించబోతూ ఉన్నాం. ముందుగా మనం ఒక విషయాన్ని ఆలోచన చేసినట్లయితే, దేవుని బిడ్డలకి వ్యాధులు వస్తాయా రావా అని మనం ఆలోచన చేసినట్లయితే, బైబిల్ గ్రంథంలో ప్రవక్తలుగా ఉన్నటువంటి వారికి, అపోస్తులుగా ఉన్నటువంటి వారికి, అంతేకాకుండా దేవుని చేత అభిషేకింపబడి రాజులుగా ఉన్నటువంటి వారికి, దైవ సేవకులుగా ఉన్నటువంటి వారికి కూడా రకరకాల రోగాలు వచ్చినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. అంటే దీన్ని బట్టి మనకు అర్థమయ్యే విషయం ఏంటిది అంటే, మట్టి దేహంలో ఉన్న ప్రతి ఒక్కరూ వ్యాధుల బారిన పడడానికి అవకాశం ఉంటది. కానీ ఈ రోజుల్లో సువార్త ఏ విధంగా చెబుతూ ఉన్నారు అంటే, మా చర్చికి వస్తే అన్ని రోగాలు పోతాయి, మా చర్చికి వస్తే ఇగో ఈ విధంగా అందరూ స్వస్థత పొందుకున్నారు అని చెప్పేసి చెబుతూ ఉన్నారు. అయితే బైబిల్ గ్రంథంలో నుండి మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే దేవుడు కొందరిని స్వస్థపరిచినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. అదే విధంగా కొందరిని స్వస్థపరచకుండా తన మహిమార్థమై వారిని వాడుకున్నట్టుగా కూడా, ఆ వ్యాధితోనే వాడుకున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఉదాహరణకి కొందరి గురించి మనం ఆలోచన చేసినట్లయితే, మొట్టమొదటి వ్యక్తి ఎవరు అంటే దేవుని చేత బహుబలముగా వాడబడినటువంటి ప్రవక్తలలో ఒక ప్రవక్త ఎలీషా ప్రవక్త. ఆయన గురించి వాక్యంలో రాయబడినటువంటి మాట ఏంటిది అంటే, రాజులు రెండో గ్రంథము పదమూడో అధ్యాయము పద్నాలుగో వచనంలో అతనికంట మరణకరమైన రోగం వచ్చిందంట. ఇరవయో వచనంలో మనం ధ్యానించినట్లయితే ఆ రోగముతోటే అతడు మరణించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఎలీషా ప్రవక్త ప్రార్థన చేస్తే ఎంతో మంది రోగులు స్వస్థత పొందుకున్నారు. మనందరికీ తెలిసినటువంటి ఒక వ్యక్తి ఎవరు అంటే నయమాన్. ఎలీషా ప్రవక్త చెప్పినట్లుగా యొర్దాను నదికి వెళ్ళి ఏడు సార్లు మునగడం ద్వారా ఆయన కుష్ఠరోగం నుండి విడుదల పొందుకొని పసిపిల్లవాని చర్మము వలె ఆయన దేహము మారినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి, ఎలీషా ప్రవక్త ద్వారా ఎంతో మందిని స్వస్థపరిచినటువంటి దేవుడు ఎలీషా ప్రవక్తను స్వస్థపరిచాడా అంటే, ఎలీషా ప్రవక్త మరణకరమైనటువంటి రోగముతో బాధింపబడి ఆ రోగముతోనే మరణించినట్లుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. ఇక్కడ మరొక విచిత్రం ఏంటిది అంటే, ఎలీషా ప్రవక్త మరణించిన చాలా రోజులకి తీసుకొని వచ్చి ఎలీషా ప్రవక్తను పాతి పెట్టినటువంటి స్థలములోనే పాతి పెడుతూ ఉన్నప్పుడు ఎలీషా ప్రవక్త యొక్క ఎముకలకు ఆ యొక్క దేహము తాకగానే మరణించిన ఆ వ్యక్తి తిరిగి బ్రతికినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. అంటే ఆ ఎముకల్లో ఏమైనా శక్తి ఉందా అంటే ఏమీ లేదు. దేవుడు ఆ యొక్క ఎముకలను కూడా వాడుకున్నట్టుగా మనకు అర్థమవుతూ ఉన్నది. మోషే ప్రవక్త కర్రను కూడా దేవుడు వాడుకున్నట్టుగా, దేవుడు దేన్నైనా వాడుకోవడానికి సమర్థుడు. ఎలీషా ప్రవక్తకు మరణకరమైనటువంటి రోగము సంభవించి ఆ రోగముతోనే మరణించినట్లుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉన్నది. రెండో వ్యక్తి ఎవరు అంటే మన అందరికీ తెలిసినటువంటి వ్యక్తి హిజ్కియా రాజు. రాజులు రెండో గ్రంథం ఇరవయో అధ్యాయం ప్రారంభ వచనాల్ని మనం ధ్యానించినట్లయితే అతనికి కూడా మరణకరమైన రోగం వచ్చిందంట. యెషయా ప్రవక్తను దేవుడు పంపించి అదే విషయాన్ని తెలియపరిచినాడు. అయా, నువ్వు మరణించబోతూ ఉన్నావు, నీ ఇంటిని చక్కబెట్టుకో అని చెప్పినప్పుడు హిజ్కియా రాజు కన్నీటి ప్రార్థన చేయడం ద్వారా ఆ మరణకరమైనటువంటి రోగము నుండి దేవుడు విడిపించి పదిహేను సంవత్సరాల ఆయుష్ను అనుగ్రహించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. మూడో వ్యక్తి ఎవరు అంటే దానియేలు భక్తుడు. దానియేలు గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో మనం ధ్యానించినట్లయితే దానియేలుకు దేవుడు కొన్ని దర్శనాలు చూపించినప్పుడు అతడు బలహీనుడై కొన్ని దినముల వరకు వ్యాధిగ్రస్తుడిలాగా ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. అని చూడండి, ఇక్కడ దానియేలుకు కూడా ఒక వ్యాధి వచ్చినట్టుగా, ఆ తర్వాత కాలంలో దేవుడు అతన్ని స్వస్థపరిచినట్టుగా మనకు కనిపిస్తూ ఉన్నది. కొత్త నిబంధనలో కూడా మనం గమనించినట్లయితే అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుడు, అతనికి అతని దేహములో దేవుడే ఒక ముళ్ళును పెట్టినాడంట. అతడు హెచ్చిపోకుండా నిమిత్తం, అతడు గర్వించకుండా ఉండడం కోసం దేవుడే ఒక ముళ్ళును పెట్టినాడు. ఆ ముళ్ళేమిటి అని చెప్పేసి బైబుల్ పండితులలో చాలా రకాల అభిప్రాయాలు ఉన్నాయండి. అందులో ప్రాముఖ్యమైనవి మూడు. కొందరు ఏం చెబుతూ ఉంటారు అంటే అది పాపము అని చెప్పేసి, పాపం అనే ముళ్ళు గురించి అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుడు మాట్లాడాడని చెప్పేసి చాలా మంది చెబుతూ ఉంటారు. రెండో రకమైనటువంటి అభిప్రాయం ఏంటి అంటే అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుడు దేవుణ్ణి నమ్మినటువంటి వారిని చంపడానికి, బంధించడానికి దమస్కు ప్రాంతానికి వెళ్తూ ఉన్నప్పుడు దేవుడు అతన్ని దర్శించినటువంటి సమయంలో అతని కన్నులకు పొరలు కట్టినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. అననీయ వెళ్ళి ప్రార్థించినప్పుడు ఆ పొరలు ఊడిపోయినాయి అని చెప్పేసి కూడా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. కానీ దేవుడు దర్శించడం ద్వారా ఆ సమయంలో అతని కంటి మీద ప్రభావం ఏర్పడి అతని చూపు కొంచెము మరి ఇబ్బందికరంగా ఉండేది అని చెప్పేసి కొందరు అభిప్రాయపడుతూ ఉంటారు. గలతీయులకు రాసినటువంటి పత్రికలో అపోస్తులైనటువంటి పౌలు భక్తుడు మాట్లాడుతూ ఉంటాడు, శక్యమైతే మీ కన్నులను ఊడబీకి నాకు ఇచ్చివేసి ఉందురు అంటాడు. ఎందుకోసం అంటే ఆయనకున్నటువంటి సమస్య అదే అని చెప్పేసి కొందరు అభిప్రాయపడుతూ ఉంటారు. నేను కూడా అదే అభిప్రాయాన్ని కలిగి ఉన్నాను. మూడో రకమైనటువంటి అభిప్రాయం ఏమిటి అంటే అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుడు సువార్తను ప్రకటిస్తూ ఉంటే ఆయనను చాలా రకాల ఇబ్బందులు పెట్టినారు.
అతన్ని రాళ్ళు తీసుకొని కొట్టినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. కొట్టి కొట్టి వారు అనుకున్నారంట ఇతడు మరణించాడు అని చెప్పేసి వదిలిపెట్టి వెళ్ళిపోయారు. అతన్ని కొరడా దెబ్బలు కొట్టినట్లుగా ఆయన సువార్త నిమిత్తం బయలుదేరి వెళ్తూ ఉన్నప్పుడు రకరకాల ప్రమాదాలకు గురైనట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. అందులో అతని దేహములో ఏదైనా సమస్య ఏర్పడి ఉండొచ్చు అని చెప్పేసి మూడో రకమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తెలియపరుస్తూ ఉంటారు. సరే, ఏది ఏమైనప్పటికీ అపోస్తలుడైనటువంటి పౌలు భక్తుని శరీరములో ఒక బాధ అయితే ఉన్నదండి. అది ఎంతగా ఇబ్బంది పెడుతూ ఉన్నది అంటే దానికోసము పౌలు భక్తుడు మూడు సార్లు ప్రభువును వేడుకున్నాడు. దేవా, నాకు సహాయం చేయి, నా దేహంలో ఉన్నటువంటి ఈ ముళ్ళును, ఈ బాధ నుండి నన్ను విడిపించు అని చెబితే దేవుడు విడిపించాడా అంటే విడిపించలే. చివరిదాకా అదే విధంగా బాధపడినట్లుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, ఐదో వ్యక్తి గురించి మనం ఆలోచన చేసినట్లయితే తిమోతి భక్తుడు. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో రాయబడి ఉంటది. అయ్యా, నీ కడుపు జబ్బు నిమిత్తము కొంచెం ద్రాక్షారసం త్రాగమని చెప్పేసి అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుడు తిమోతికి పత్రికను రాస్తూ తెలియపరుస్తూ ఉంటాడు. అంటే తిమోతి కడుపు నొప్పితో బాధపడుతూ ఉన్నాడు. ఆయనకేమైనా స్వస్థత కలిగిందా అంటే చివరిదాకా ఆ కడుపు నొప్పితోనే బాధపడినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. బైబిల్ గ్రంథంలో అతడు స్వస్థత పొందుకున్నట్లుగా రాయబడలేదు. చివరిగా మరొక వ్యక్తిని మనం ఆలోచన చేసినట్లయితే ఎపఫ్రోదితు. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఐదో వచనం నుండి ఇరవై ఏడో వచనం ప్రకారము ఎపఫ్రోదితు అపోస్తులుడైనటువంటి పౌలు భక్తునికి జత పనివాడిగా, యోధుడిగా, ప్రార్థనా పరుడిగా ఎన్నో గొప్ప గొప్ప సాక్ష్యాలను పొందుకున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఈ ఎపఫ్రోదితు గురించి ఇంకా తెలుసుకోవాలంటే నేను ఇంతకు ముందు ఆయన గురించి వివరించడం జరిగినది. యూట్యూబ్ లో ఆ వాక్యం ఉన్నది. ఎవరైనా ఎపఫ్రోదితు గురించి ధ్యానించాలి అనుకుంటే, అతని గురించి ఎక్కువ విషయాలను తెలుసుకోవాలనుకుంటే ఆ వాక్యాన్ని చూడాల్సిందిగా కోరుతూ ఉన్నాను. చూడండి ప్రియులారా, దేవుని సేవలో వాడబడినటువంటి ఎపఫ్రోదితు కూడా మరణకరమైనటువంటి రోగం వచ్చిందంట. ఆయన మరణము దాకా వెళ్ళినాడంట. కానీ దేవుడు కృప చూపించి అతన్ని స్వస్థపరిచినట్లుగా బైబిల్ గ్రంథంలో మనకు కనిపిస్తూ ఉంటది. మనందరూ తెలిసినటువంటి మరొక వ్యక్తి లాజరు రోగి అయి ఆ రోగముతోనే మరణించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఇంకెంతో మంది భక్తులు, కొందరునేమో దేవుడు స్వస్థపరిచినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది, కొందరేమో ఆ రోగములతోనే మరణించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే ఎలీషా ప్రవక్త ఏమైనా పాపం చేస్తే ఆయనకు రోగం వచ్చిందా అంటే కాదు.
హిజ్కియా రాజు ఏమైనా పాపం చేస్తే రోగం వచ్చిందా అంటే లేదు. అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుడు ఏదైనా పొరపాటు చేశాడా అంటే లేదు. అంటే వీళ్ళందరికీ రకరకాల వ్యాధులు రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. చూడండి ప్రియులారా, ఈ రోజున మనకు తెలిసినటువంటి దైవ సేవకులు లేదా తోటి విశ్వాసులు ఎవరైనా వ్యాధుల బారిన పడితే వారిని మనం అవమానించే వారంగా ఉండడానికి వీల్లేదు. వీరు పాపము చేశారు కాబట్టే వీరికి రోగం వచ్చింది అని చెప్పేసి వారిని గాయపరచ వారంగా ఉండడానికి వీల్లేదు. వారిని ఆదరించే వారముగా, వారికి ధైర్యాన్ని చెప్పే వారంగా, సాధ్యమైనంత మట్టుకు వారి గురించి ప్రార్థించే వారంగా ఉండాల. చూడండి ప్రియులారా, ఈ సమయంలో మనం జాగ్రత్తగా అసలు వ్యాధులు రావడానికి గల కారణాలు ఏమిటి అని మనం ఆలోచన చేసినట్లయితే బైబిల్ గ్రంథంలో చాలా కారణాలు ఉన్నాయండి. అందులో నుండి ప్రాముఖ్యమైనటువంటి ఒక ఏడు కారణాలను త్వర త్వరగా ఈ సమయంలో మనం ధ్యానించినట్లయితే, మొదటి కారణము యోబు గ్రంథము రెండో అధ్యాయము ఐదో వచనం నుండి ఎనిమిదో వచనం వరకు మనం ధ్యానించినట్లయితే మనందరికీ తెలిసినటువంటి సందర్భమే. యోబు భక్తుని గురించి దేవుడే సాతాను ఎదుట గొప్పగా చెబుతూ ఉన్నప్పుడు, అతని గురించి మంచి సాక్ష్యాలను ఇస్తూ ఉన్నప్పుడు, సాతానుగాడు దేవుని దగ్గర పర్మిషన్ తీసుకుంటూ అతనికి ఉన్నటువంటి ఆస్తినంతా నష్టపరిచినాడు. అతనికి ఉన్నటువంటి పది మంది సంతానాన్ని మరణానికి అప్పగించినాడు. ఇక చిట్ట చివరికి యోబు భక్తుని మీద నేరాన్ని మోపడానికి సాతానుగాడు ఎన్నుకున్నటువంటి మార్గం ఏంటిది అంటే, నువ్వు ఆయనకు ఆరోగ్యాన్ని ఇచ్చావు కాబట్టి అతడు నిన్ను దూషించట్లేడు, అతడు నిన్ను విడిచిపెట్టట్లేడు, అతడు నిన్ను హత్తుకోవడానికి కారణం ఆయనకి నీవిచ్చినటువంటి ఆరోగ్యమే అని చెప్పినప్పుడు దేవుడు సాతాను గానికి మరొకసారి పర్మిషన్ ఇస్తూ ఉన్నాడు. అతనికి అతని దేహాన్ని నువ్వేమైనా చేసుకో, ఏ రోగానికైనా అప్పగించుకో, కానీ అతని ప్రాణాన్ని మాత్రం నువ్వు ముట్టొద్దు అని చెప్పి పంపించినప్పుడు సాతానుగాడు వచ్చేసి యోబు భక్తుణ్ణి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు కురుపులతో బాధించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, అతనికి గోక్కోవడానికి గోళ్ళు లేకపోతే ఒక చిల్ల పెంకను తీసుకొని అతడు దానితో గోక్కున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. అంటే ఆయనను ఆ వ్యాధి ఎంతగా ఇబ్బంది పెడుతూ ఉన్నదో మనం అర్థం చేసుకోవచ్చు. చూడండి ప్రియులారా, మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే యోబు భక్తునికి ఒళ్ళంతా కురుపులు రావడానికి లేదా బలహీనత రోగము రావడానికి యోబు భక్తుడు ఏమైనా పాపము చేశాడా అంటే అతడు ఏ పాపము చేయలే. కానీ ఒక వ్యాధి బారిన పడినాడు. తన కుమారులను తన కుమార్తెలను పోగొట్టుకున్నాడు. తన ఆస్తి యావత్తును కోల్పోయినాడు. ధనవంతుడిగా ఉండాల్సినటువంటి వ్యక్తి పేదవాడిగా మిగిలిపోవడంతో పాటు అతనికి ఉన్నటువంటి ఆరోగ్యాన్ని కూడా పోగొట్టుకున్నాడు. అతని బాధను చూడలేక అతని భార్య వచ్చి మాట్లాడుతూ ఉంటది, ఇంకా నువ్వు దేవుణ్ణి ఎందుకు విశ్వసిస్తూ ఉన్నావు, నువ్వు ఇంకా యథార్థతను ఎందుకు విడిచిపెట్టకుండా ఉంటూ ఉన్నావు, దేవుణ్ణి దూషించి చచ్చిపో అని చెప్పిందండి. అతని బాధను చూడలేక, ఆయన ఇబ్బందిని చూడలేక అంతగా ఇబ్బంది పడ్డానికి యోబు భక్తుడు ఏమైనా పాపం చేశాడా అంటే ఏ పాపము చేయలేదు. మరి యోబు భక్తునికి ఎందుకొచ్చింది ఆ శ్రమ, ఎందుకొచ్చింది ఆ వ్యాధి అని మనం ఆలోచన చేసినట్లయితే దేవుడు యోబు భక్తుణ్ణి పరీక్షిస్తూ ఉన్నాడు. అంటే వ్యాధులు రావడానికి మొదటి కారణం ఏంటిది అంటే, దేవుడు మనకు కిరీటాన్ని ఇవ్వాలనుకున్నప్పుడు, లేదా దేవుడు మనల్ని దీవించాలి అనుకున్నప్పుడు, ఆశీర్వదించాలి అనుకున్నప్పుడు దేవుడు మనల్ని పరీక్షించడానికి అవకాశం ఉంటది. యోబు భక్తుణ్ణి దేవుడు రెండంతలుగా ఆశీర్వదించాలనుకున్నాడు ఈ లోకంలో. అందునిమిత్తం యోబును కొన్ని రోజులు మట్టుకు శ్రమల గుండా, వ్యాధుల గుండా నడిపించినాడు. అతన్ని ఇబ్బంది పెడుతూ పరీక్షించినాడు. దేవుడు పెట్టినటువంటి ఆ పరీక్షలో నెగ్గినటువంటి యోబు భక్తుణ్ణి రెండంతలుగా దేవుడు మళ్ళీ ఆశీర్వదించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. మనందరికీ తెలిసినటువంటి సందర్భమే. అయితే ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే ఆ వ్యాధి రావడానికి గల కారణం ఏంటిది అంటే, దేవుడు పరీక్షిస్తూ ఉన్నటువంటి సమయంలో వ్యాధులు రావడానికి అవకాశం ఉంటది. రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే యోబు గ్రంథము రెండో అధ్యాయము ఏడో వచనంలో మనం ధ్యానించినట్లయితే అక్కడ రాయబడి ఉన్నది, కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో యోబును మొత్తెను అని రాయబడి ఉన్నది. దేవుడు పర్మిషన్ ఇచ్చిన తర్వాత దేవుని సన్నిధిలో నుండి సాతానుడు బయలుదేరి వెళ్ళి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు కురుపులతో యోబును మొత్తినట్టుగా మనకు కనిపిస్తూ ఉన్నది. ఆ కురుపులు తెప్పించింది ఎవరు అంటే సాతానుగాడు. మన బైబిల్ గ్రంథంలో కొత్త నిబంధనలో కూడా కొన్ని ఉదాహరణలు కనిపిస్తూ ఉంటాయి. ఒక వ్యక్తి కంట చెవిటి దయ్యం పట్టిందంట. అంటే ఆయన చెవులు వినిపించకుండా ఉండడానికి గల కారణం ఏంటిది అంటే ఒక దురాత్మ పనిచేస్తూ ఉన్నది. ఆ విధంగా ఆయనను బాధించడానికి. మరొక తండ్రి వచ్చేసి తన కుమారుని గురించి ప్రభు ఎదుట చెబుతూ ఉంటాడు, అయ్యా ఒక దురాత్మ వచ్చి వీడిని పట్టగానే అక్కడికక్కడే నురుగు కక్కుతూ పడిపోతాడంట. అంటే ఫిట్స్ వస్తూ ఉన్నది. ఆ ఫిట్స్ రావడానికి గల కారణం ఏంటిది అంటే ఒక దురాత్మ పనిచేస్తూ ఉన్నది ఆ యవనస్తునిలో. చూడండి ప్రియులారా, మనకు వ్యాధులు రావడానికి గల రెండో కారణం ఏంటిది అంటే దురాత్మల యొక్క క్రియ, సాతాను యొక్క క్రియ అది. సాతానుగాడు మనల్ని శోధిస్తూ ఉన్నప్పుడు, లేదా సాతానుగాడు మన మీద టార్గెట్ పెట్టుకొని ఉన్నప్పుడు కొన్ని వ్యాధుల గుండా మనల్ని నడిపించడానికి అవకాశం ఉంటది. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? మనలో ఎవరైనా వ్యాధుల గుండా వెళ్తూ ఉన్నప్పుడు అది దేవుని పరీక్ష వలన వచ్చిందా, లేదంటే సాతాను యొక్క ప్రభావం వల్ల వచ్చిందా అనే విషయాన్ని మనం తెలుసుకోవాలా. మూడోదిగా వ్యాధులు ఎందుకు వస్తాయని మనం ఆలోచన చేసినట్లయితే మార్కు సువార్త రెండో అధ్యాయం ఐదో వచనంలో రాయబడి ఉంటుంది. చూడండి, ఆ మాటను మనం ధ్యానించినట్లయితే, యేసు వారి విశ్వాసమును చూచి, కుమారుడా నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గల వానితో చెప్పెను అని రాయబడి ఉన్నది. ఇక్కడ మనం ధ్యానించినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నటువంటి చోటికి పక్షవాయువుతో బాధపడుతున్నటువంటి ఒక వ్యక్తిని కొందరు తీసుకొని వచ్చినప్పుడు, తీసుకొని వచ్చినటువంటి వారి విశ్వాసాన్ని చూసి ఆ పక్షవాయువు గల వానితో ప్రభు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటిది అంటే, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి. ఆ మాటను విన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులు కావచ్చు, శాస్త్రులు కావచ్చు, తట్టుకోలేకపోయారు. ఇతడు దేవదూషణ చేస్తూ ఉన్నాడు, దేవుడు ఒక్కడే తప్ప పాపములు క్షమించే అధికారం మరెవ్వరికీ లేదు అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు వారి మీద పగను, ద్వేషాన్ని పెంచుకున్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. అయితే ప్రభువు వారి యొక్క దుష్ట ఆలోచనను ఎరిగి వారితో మాట్లాడుతూ ఉంటాడు. నీ పాపములు క్షమింపబడి ఉన్నావని చెప్పడం సులభమా, లేదంటే నీ పరుపునెత్తుకొని లేచి నడువు అని చెప్పడం సులభమా అని చెప్పేసి వారిని ప్రశ్నించి ఆ పక్షవాయువు గలవానితో ప్రభు మాట్లాడుతూ ఉంటాడు. నీ పరుపునెత్తుకొని నువ్వు లేచి నడువు అని చెప్పినప్పుడు అతడు తన పరుపునెత్తుకొని వెళ్ళిపోయినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, ఆ పక్షవాయువు అనే వ్యాధి అతనికి సంభవించడానికి గల కారణం ఏంటిది అంటే, అతన్ని స్వస్థపరచడానికి ముందు ప్రభు ఆయనతో మాట్లాడినటువంటి మాట ఏంటిది అంటే, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి. అంటే పాపము చేయడం ద్వారా కూడా కొన్ని వ్యాధులు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. వ్యాధుల బారిన పడేటువంటి ప్రమాదం ఉన్నది పాపం వలన. నాలుగోదిగా మనం ఆలోచన చేసినట్లయితే వ్యాధులు రావడానికి గల మరొక కారణం ఏంటిది అంటే, మార్కు సువార్త ఐదో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో రాయబడి ఉన్నది. అందుకైన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము గలదానవై పొమ్ము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగుగాక అని ఆమెతో చెప్పెను అని రాయబడి ఉన్నది. చూడండి ప్రియులారా, ఇక్కడ మనం ధ్యానించినట్లయితే రక్తస్రావ రోగముతో పన్నెండు సంవత్సరాలు ఇబ్బంది పడినటువంటి స్త్రీతో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. కుమారి, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది, సమాధానము గలదానవై పొమ్ము అంటున్నాడు. ఎందుకోసం ఆ మాటను పలకాల్సి వచ్చింది దేవుడు ఆమెను స్వస్థపరిచిన తర్వాత అంటే, ఆమెకు వ్యాధి రావడానికి లేదా కొందరికి వ్యాధులు రావడానికి గల కారణాలలో ఒక కారణం ఏంటిది అంటే సమాధానము లేకపోవడమే.
చింతలు, బాధలు, లేదంటే రకరకాల ఆలోచనలు, రకరకాల పరిస్థితులను చూసినప్పుడు నిరాశలోనికి వెళ్ళిపోయి కొన్ని వ్యాధుల బారిన పడడానికి అవకాశం ఉంటది. ఎక్కువ ఆలోచించడం ద్వారా, లేదంటే ఎక్కువగా చింతించడం ద్వారా, సమాధానము శాంతి లేకపోవడం ద్వారా వ్యాధులు వచ్చేటువంటి ప్రమాదం ఉన్నది. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జన్మించినప్పుడు పరలోక సైన్య సమూహం అంతా కలిసి, దేవదూతలందరూ కలిసి పాడినటువంటి ఒక పాటలో ప్రభువు చెప్పినటువంటి ఒక అద్భుతమైన మాట ఏంటిది అంటే, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని చెప్పేసి దేవుణ్ణి స్తోత్రం చేస్తూ ఉన్నారంట. సమాధానము లేకపోవడం ద్వారా వ్యాధుల బారిన పడడానికి అవకాశం ఉన్నది. కాబట్టి దేవునికి ఎవరైతే ఇష్టానుసారంగా జీవిస్తారో వారికి దేవుడు సమాధానాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడంట. బైబిల్ గ్రంథంలో మనం జాగ్రత్తగా గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు మరణించి మూడో రోజున తిరిగి లేచిన తర్వాత శిష్యులందరి ఎదుట ప్రత్యక్షమైనప్పుడు ఆయన మాట్లాడినటువంటి మాట, మీకు సమాధానము కలుగునుగాక. చూడండి, మూడున్నర సంవత్సరాలుగా యేసుక్రీస్తు ప్రభువారిని వెంబడిస్తూ, యేసుక్రీస్తు ప్రభువారి ప్రక్కనే ఉంటూ, యేసుక్రీస్తు ప్రభువారు ఏ పని చెబితే ఆ పనికి లోబడినటువంటి శిష్యులకు దేవుడిస్తున్నటువంటి ఆశీర్వాదం ఏంటిది అంటే సమాధానము. అంటే దేవుడు వారిని ప్రేమించి వారికి సమాధానం అనేటువంటి ఆశీర్వాదాన్ని అనుగ్రహించినాడు. ఎందుకోసం అంటే సమాధానము లేకపోవుట వలన కూడా, లేదా ఎక్కువ చింతించుట వలన, నిరాశలలోనికి వెళ్ళుట వలన, లేదంటే అతిగా ఆలోచించడము ద్వారా వ్యాధుల బారిన పడేటువంటి ప్రమాదం ఉన్నది. అందుకే రక్తస్రావ రోగం కలిగినటువంటి ఆ స్త్రీతో ఆమె బాధ నివారణ అయి స్వస్థత పొందుకున్న తర్వాత ప్రభు అంటున్నటువంటి మాట, కుమారి, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచెను, సమాధానము గలదానవై పొమ్ము అని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే నాలుగో కారణం వ్యాధులు ఎందుకు వస్తవి అంటే సమాధానము లేకపోవడం ద్వారా కూడా వ్యాధులు రావడానికి అవకాశం ఉన్నది. చూడండి ప్రియులారా, ఐదోదిగా వ్యాధులు రావడానికి గల కారణం ఏంటిది అంటే యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయము మూడో వచనంలో మనం ధ్యానించినట్లయితే అక్కడ రాయబడి ఉన్నది, యేసు వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు గాని దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గ్రుడ్డివాడుగా పుట్టెను అని రాయబడినది. చూడండి ప్రియులారా, ఇక్కడ శిష్యులు ప్రభువు వారిని అడుగుతూ ఉన్నారు, అయ్యా వీడు పుట్టుకతోనే గ్రుడ్డివాడుగా జన్మించడానికి వీని పాపాలు కారణమా, లేదంటే వీరి యొక్క తల్లిదండ్రుల పాపాలు కారణమా అని చెప్పేసి ప్రభువుని ప్రశ్నించినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఇస్తున్నటువంటి జవాబు, వీడు పాపం చేయలేదు, వీరి యొక్క కన్నవారు కూడా పాపం చేయలేదు. మరి ఎందుకు వచ్చింది ఈ వ్యాధి? పుట్టుకతోనే గుడ్డివాడుగా ఎందుకు జన్మించాడు అంటే దేవుని క్రియలు ఇతని యందు ప్రత్యక్షపరచబడడానికి ఈ వ్యాధితో ఇతడు జన్మించాడు అని చెప్పేసి ప్రభు మాట్లాడినట్టుగా మనకు కనిపిస్తూ ఉన్నది. చూడండి ప్రియులారా, ఆరోదిగా వ్యాధులు రావడానికి గల కారణం ఏంటిది అంటే యోహాను సువార్త పదకొండో అధ్యాయం నాలుగో వచనంలో రాయబడినది. యేసు అది విని, ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు గాని దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చినదనెను అని రాయబడినది. ఇక్కడ మనందరికీ తెలిసినటువంటి సందర్భమే. మరలా లాజర్ దేవుడు ఎక్కువగా ప్రేమించినటువంటి శిష్యుడు, దేవుని స్నేహితునిగా పిలువబడినటువంటి వ్యక్తి. యేసుక్రీస్తు ప్రభువారు పలుమార్లు లాజరు ఇంటికి వెళ్ళినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. అయ్యా, నువ్వు ప్రేమిస్తున్నటువంటి లాజరు, నీ స్నేహితుడు లాజరు రోగముతో బాధింపబడుతూ ఉన్నాడు అని చెప్పేసి ప్రభువు యొద్దకు వర్తమానాన్ని పంపినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆ మాటలు విన్నప్పుడు మాట్లాడుతున్నటువంటి మాట, లాజరుకు వచ్చినటువంటి ఈ వ్యాధి అతని మరణము కొరకు వచ్చింది కాదంట. మరి ఎందుకోసం ఆయనకు ఆ వ్యాధిని దేవుడు అనుగ్రహించాడు అంటే దేవుని నామాన్ని మహిమపరిచేందుకు, దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క ప్రభావము అనేకులు తెలుసుకోవడానికి ఆ వ్యాధి అతనికి వచ్చినట్లుగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే కదా? చనిపోయి పాతి పెట్టబడి నాలుగు రోజులైన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు అక్కడికి వెళ్ళి సజీవంగా ఆయనను బ్రతికించినటువంటి సందర్భం ఎంత అద్భుతమో. ఆ రోజున ఆ మాటలు విన్నటువంటి వారు, లేదా కన్నులారా లాజరును చూసినటువంటి వారు దేవుణ్ణి ఎంతగా మహిమపరచ ఉంటారో, దేవుణ్ణి ఎంత హత్తుకొని ఉంటారో, దేవుని యందు ఎంత విశ్వాసాన్ని కనుపరిచి ఉంటారో ఒకసారి ఆలోచించండి. చూడండి ప్రియులారా, ఆరవ కారణం వ్యాధులు రావడానికి దేవుని మహిమ కొరకు రావడానికి అవకాశం ఉన్నది. ఇక చివరిగా మరొక కారణాన్ని కూడా మనం తెలుసుకున్నట్లయితే కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక పన్నెండో అధ్యాయం ఏడో వచనం నుండి మనం ధ్యానించినట్లయితే అపోస్తులుడైనటువంటి పౌలు భక్తునికి దేవుడే ఒక ముళ్ళును పెట్టాడంట. అయ్యా, ఈ ముళ్ళును, ఈ బలహీనతను నా నుండి విడిపించు ప్రభువా అని చెప్పేసి మూడు సార్లు ప్రార్థించిన దేవుడు ఆ బలహీనత నుండి విడిపించలేదంట. ఇంకా ప్రభు చెప్పినటువంటి మాట ఏంటిది అంటే, నా కృప నీకు చాలును అని చెప్పేసి ప్రభు మాట్లాడినప్పుడు అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుడు నేర్చుకున్న విషయం ఏంటిది అంటే, తన బలహీనతలోనే ఎక్కువగా సంతోషించడం నేర్చుకున్నాడంట. ఇంతకీ అపోస్తులుడైనటువంటి పౌలు భక్తునికి ఆ వ్యాధి ఎందుకు వచ్చినది అంటే ఏడవ వచనంలో స్పష్టంగా రాయబడి ఉంటది. అతనికి కలిగినటువంటి ప్రత్యక్షతలు బహు విస్తారముగా ఉన్నందున అతడు హెచ్చిపోకుండు నిమిత్తము, అతనికి గర్వం రాకుండా ఉండు నిమిత్తము, అతడు దేవునికి దూరం అవ్వకుండా ఉండడానికి దేవుడు ఆ వ్యాధిని అనుగ్రహించినట్లుగా బైబిల్ గ్రంథంలో మనకు కనిపిస్తూ ఉంటది. ఇది ఏడో కారణం. మనం గర్వంతో విర్రవీగి దేవునికి దూరం కాకుండా ఉండడం కోసం, లేదా ఎల్లప్పుడూ దేవుని వైపు చూసే వారంగా ఉండడం కోసం, లేదా దేవుణ్ణి హత్తుకునే వారంగా ఉండడం కోసం కొందరికి దేవుడు కొన్ని వ్యాధులను అనుగ్రహిస్తూ ఉంటాడు. చూడండి ప్రియులారా, మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే ఒక మనిషి ఎప్పుడు దేవుని వైపు చూస్తాడు అని మనం ఆలోచన చేసినట్లయితే, ఒక వ్యక్తి అంట పదకొండో అంతస్తు పన్నెండో అంతస్తులోనో ఉన్నాడంట. ఆ బిల్డింగ్ ని కట్టిస్తున్నటువంటి బిల్డర్ ఆయన్నే కాబట్టి పైనుండి ఏ విధంగా కడుతూ ఉన్నారు అని చెప్పేసి పరీక్షిస్తూ ఉన్నప్పుడు క్రిందికి చూస్తూ ఉన్నప్పుడు ఆ క్రింద తన ఫ్రెండ్ వెళ్తూ ఉన్నాడంట. ఆయనను పిలిచి పైకి చూడమని చెబితే ఆయనకు వినిపించట్లేదంట. సర్లే వినిపిస్తలేదు కదా, వాడు పైకి చూడాలంటే ఏం చేయాలని చెప్పేసి ఆయన చేసినటువంటి పని ఏంటిది అంటే, రాయి తీసుకొని కొడితే దెబ్బ తగులుతుంది అని చెప్పేసి ఒక పది రూపాయల నోటు తీసుకొని దాన్ని మడిచి దాంతో కొట్టిండట. కొట్టగానే ఆ కింద ఉన్నటువంటి వ్యక్తికి తగలగానే అటు ఇటు చూసి ఆ టెన్ రూపీస్ నోట్ని తీసుకొని పాకెట్ లో పెట్టేసుకున్నాడంట. అయ్యో పైకి చూస్తలేడని చెప్పేసి మళ్ళీ ఒక హండ్రెడ్ రూపీస్ నోట్తో కొడితే మళ్ళీ అటు ఇటు చూస్తూ ఉన్నాడు కానీ పైకి చూస్తలేడంట. పైన ఉన్నటువంటి అతని ఫ్రెండ్ యొక్క బాధ, ఆయనకున్నటువంటి ఆశ ఏంటిది అంటే, నా ఫ్రెండ్ నన్ను చూడాలా, నా దగ్గరికి రావాలా, రాయితో కొడితే దెబ్బ తగులుతుంది, మనకి బాధ అవుతుంది అని చెప్పేసి ఒక పేపర్తో కొడుతూ ఉంటే, హండ్రెడ్ రూపీస్ నోట్తో కొడుతూ ఉంటే అటు ఇటు చూసి దాన్ని కూడా జోబులో పెట్టుకున్నాడంట. ఇక చేసేది ఏమీ లేక ఒక రాయి తీసుకొని కొట్టిండంట, చిన్న రాయిని. ఆ రాయి తగలగానే అటు ఇటు చూడలేదంట, పైకి చూసిండంట డైరెక్ట్, ఎవర్రా కొట్టిందని చెప్పేసి. చూడండి ఎందుకు చూశాడు అంటే, అయితే హండ్రెడ్ రూపీస్ నోట్ని టెన్ రూపీస్ నోట్ని దాంతో కొట్టినప్పుడు కూడా పైనుండే వచ్చిందని అర్థమైంది, కానీ పైకి చూసిందంటే చూడలే, చుట్టుప్రక్కల చూసిండు ఎవరైనా చూస్తున్నారా అని చెప్పేసి. కానీ రాయి తగలగానే, దెబ్బ తగలగానే పైకి చూసి ఎవర్రా కొట్టిందని చెప్పేసి చూస్తే తన ఫ్రెండ్. అంటే బాధ కలిగినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు ఎక్కువ మంది దేవుని మీద ఆధారపడడానికి అవకాశం ఉంటది. అందుకే దేవుడు కొందరికి ఆ విధమైనటువంటి వ్యాధులను అనుగ్రహిస్తా ఉంటాడు. అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుని జీవితంలో అతనికి గర్వం రాకుండా ఉండడం కోసం, అతడు దేవునికి ఎల్లప్పుడూ దగ్గరగా బ్రతకడం కోసం అతని శరీరంలో దేవుడు ఒక ముళ్ళును పెట్టినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, ఇప్పటి వరకు మనం జాగ్రత్తగా గమనించినట్లయితే వ్యాధులు రావడానికి ఏడు కారణాలను మనం ధ్యానించినాం. మొదటి కారణం ఏంటిది అంటే, దేవుడు పరీక్షిస్తున్నటువంటి సమయంలో కూడా కొందరికి వ్యాధులు రావడానికి అవకాశం ఉంటది. రెండో కారణం ఏంటిది అంటే, సాతాను వలన కూడా కొన్ని వ్యాధులు రావడానికి అవకాశం ఉంటది. మూడో కారణం ఏంటిది అంటే, పాపం వలన కూడా కొన్ని వ్యాధులు రావడానికి అవకాశం ఉంటది. నాలుగో కారణం ఏంటిది అంటే, సమాధానము లేకపోవడం ద్వారా వ్యాధులు రావడానికి అవకాశం ఉంటది. ఐదో కారణం ఏంటిది అంటే, దేవుని క్రియలు మన యందు ప్రత్యక్షమవుట కొరకు కొన్ని వ్యాధులు రావడానికి అవకాశం ఉంటది. ఆరవ కారణం ఏంటిది అంటే, దేవాది దేవుని మహిమ కొరకు కొన్ని వ్యాధులు రావడానికి అవకాశం ఉంటది. ఇక చివరిగా ఏడోదిగా, మనం దేవునికి దూరం అవ్వకుండా ఉండడం కోసం, మనలో గర్వానికి చోటివ్వకుండా ఉండడం కోసం, ఎల్లప్పుడూ దేవుణ్ణి హత్తుకొని జీవించడం కోసం కొన్ని వ్యాధులు రావడానికి అవకాశం ఉంటది. ఈ రోజున మనం ఏ వ్యాధితోనైనా బాధపడుతూ ఉన్నట్లయితే, లేదా నీకు తెలిసినటువంటి సేవకులు లేదా నీ తోటి విశ్వాసులు ఎవరైనా వ్యాధితో బాధపడుతున్నట్లయితే అతని కొరకు, వారి కొరకు ప్రార్థించే వారంగా ఉందాం. దేవుని సహాయాన్ని వేడుకుందాం. దేవుని రాకడకు మనం అందరం సిద్ధపడదాం. ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.